Happy morning to all. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఎవరిని బయట కనిపించినా ఎలా ఉన్నారు అని అడిగితే ఒకే మాట చెప్తారు, ఏముంది ఎప్పుడు ఈ బిజీ లైఫ్లో బిజీగా ఉంటున్నాము, సో అసలు ఫుడ్ తినడానికి కూడా టైం ఉండట్లేదు, అంత బిజీ అయిపోతున్నాము అని చెప్పే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ ఫుడ్ ఇదంతా కల్తీ ఫుడ్ కాబట్టి దీంట్లో మనకు ఎక్కువగా హెల్తీ ఫుడ్ ఉండట్లేదు కాబట్టి దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి, సో ఏదైతే మేము సంపాదించుకుంటున్నామో అదంతా హాస్పిటల్కి ట్యాబ్లెట్స్కి పెట్టడమే ఎక్కువైపోయింది. సో బీపీ అని, షుగర్ అని, థైరాయిడ్ అని ఇలా సమ్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. ఏదో ఒక దానికి హాస్పిటల్లో రెగ్యులర్గా మెడిసిన్స్ తెచ్చుకుంటూనే ఉన్నాము. సో త- సంపాదించిన సంపాదన అంతా దీనికే అయిపోతుంది అనేవాళ్ళు అయితే ఇంకా చాలామంది ఉన్నారు. సో మరి ఇలా ఎన్ని రోజులు మనము మన హెల్త్స్ కోసమని రెగ్యులర్గా మన ఇన్కమ్ మొత్తం మన హెల్త్ ఇష్యూస్కే పెట్టుకుంటూ అలా పోతే, సో ఇంకా నెక్స్ట్ ఎక్కువగా మెడిసిన్సే వాడుతూ ఉంటే మన హెల్త్ ఏమైపోతుంది? సో ఇలా ఇంకా ఎన్ని రోజులు అవుతుంది? సో ఇలా అన్ని హెల్త్ ఇష్యూస్కి కలిపి ఒక సొల్యూషన్ ఉంటే చాలా బాగుంటుంది కదా. సో అలాంటి ఒక సొల్యూషన్ ఉందండి. సో ఆ సొల్యూషన్ గురించి మీకు చెప్తాను. అన్ని హెల్త్ ఇష్యూస్కి మనం సాల్వ్ చేసుకోవచ్చండి. సో మంచి ప్రోడక్ట్ ఒకటి ఇండియాకి వచ్చింది. సో దీన్ని చాలామంది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు హెల్త్ ఇష్యూస్కి సంబంధించి. సో ఏంటంటే ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు నార్మల్గా ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ప్రోడక్ట్ యూజ్ చేసేవాళ్ళు షుగర్కి ఇన్సులిన్ తీసుకోవట్లేరు, ఈవెన్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవట్లేదు. అంటే షుగర్ అంత ఈజీగా తగ్గిపోయి నార్మల్గా వచ్చేసారు. అసలు బీపీ ఉన్న వాళ్ళు కూడా బీపీ తగ్గిపోయి వాళ్ళు అసలు ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేయట్లేదు ఈరోజు ఆ ప్రోడక్ట్ యూజ్ చేసుకుంటూ. ఇది ఓన్లీ ప్యూర్ వెజ్ ప్రోడక్ట్ అండి. జస్ట్ ఫ్రూట్స్కి ఫ్రూట్స్తో తయారు చేసినటువంటి ప్రా ప్రోడక్ట్ మాత్రమే. సో ఇది చాలామంది యూస్ చేస్తున్నారు. సో అంటే బాడీలో స్టెమినా ఉండకుండా మొత్తం వీక్ అయిపోతూ ఉంటాము. సో అలాంటి టైంలో యూస్ చేస్తే సో చాలా హెల్దీనెస్ కూడా వస్తుంది. సో అంటే ఇంకా దీనివల్ల చాలా మంచి ప్రాఫిట్స్ ఉన్నాయి. సో అలాంటిది కొత్తగా మార్కెట్లోకి వచ్చింది కాబట్టి సో మనం కూడా తెలుసుకొని మనం కూడా యూస్ చేసుకొని మన హెల్త్ని బాగా చేసుకోవాలనేది నా ఉద్దేశం. సో అంటే ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చి చాలామంది యూస్ చేస్తున్నారు. సో మనకి మన వరకు ఇంకా ఈ ప్రోడక్ట్ రాలేదు అంటే మనం ఇంకా చాలా వెనుకబడి ఉన్నాము. సో దాని గురించి ఒకసారి మనం తెలుసు. హార్ట్కి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి అండ్ డయాలిసిస్ పేషెంట్స్ కూడా ఇవి అంటే ఈ మెడిసిన్ యూస్ చేయడం జరుగుతుంది. అండ్ ఫిజికల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇలాంటి మెడిసిన్ యూస్ చేయడం వల్ల అంటే తొందరగా క్యూర్ అయిపోతున్నారు. సో ఇలాంటివి చాలా వరకు యూస్ చేస్తున్నారు కాబట్టి చాలా తొందరగా తగ్గుతుందని కూడా బయట పేషెంట్స్ చెప్తున్నారు. ఈవెన్ డాక్టర్స్ కూడా మనకు రెఫర్ చేస్తున్నారండి, ఇది యూస్ చేయండి మంచి ప్రోడక్ట్ అని. సో దీంట్లో ఏంటంటే టూ హండ్రెడ్ ప్లస్ డిసీజ్ని సో క్యూర్ చేసే సిస్టమ్స్ ఉన్నాయి. సో అలా మనం ఇది ఒక్క ప్రోడక్ట్ యూస్ చేస్తే మనకు అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరు యూస్ చేసుకోండి, మీరు మీ హెల్త్ని అయితే కాపాడుకోండి. సో దీనికోసం మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అంటే.